5వ తేదీన డీజీపీ దగ్గరికి అన్ని సంఘాల నాయకులు ఇదే ఆహ్వానంగా రావాలి. ఆ తర్వాత మా ఆఫీస్ నుంచి ఫోన్ ఫాలోఅప్ చేస్తాం. ఆ బాధితుల్ని కూడా డీజీపీ ఆఫీస్కు రమ్మని చెప్పేసి అందాం. తీసుకొని డీజీపీ గారి కాడికి వెళ్దాం. 5వ తేదీ మీరందరూ గమనంలో ఉంచుకోవాలి. ఇది ఒకటి. రెండవ విషయం, ఇక్కడికి వచ్చిన ఆ కేసారానికి సంబంధించిన బాధితులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి కేవీపీఎస్, మాలమహానాడు, ఎంఆర్పిఎస్ అన్ని సంఘాలు, ఇక్కడికి వచ్చిన అన్ని సంఘాలు, ఫలానా సంఘం అనేది లేదు, అందరం కలిసి బేగరి యాదగిరి న్యాయ పోరాట కమిటీ లాంటిది ఒక కమిటీని ఏర్పాటు చేస్తాం. 24 గంటల్లో అరెస్ట్ చేయకపోతే అక్కడ రిలే నిరాహార దీక్షల్ని ప్రారంభిస్తామని చెప్పాము. కాబట్టి కేవీపీఎస్ అన్ని ప్రజా సంఘాల నాయకులు షాబాద్లోనే ఒక టెంట్ వేసుకొని వాళ్ళని అరెస్ట్ చేసేంతవరకు ఇక్కడి నుంచి లేవమని చెప్పేసి పద్ధతుల్లో కూర్చుంటాం. మనం పోరాటం చేయకపోతే పోలీసులు దొరలు పెత్తందారుల పక్షాన్నే ఉంటారు. అంటే పోలీసులు అంటే ఎవరి తరపు ప్రతినిధులు అని చెప్పేసి అంటే రాజ్యం ఎవడి చేతుల్లో ఉంటే వాడికి ప్రతినిధి వాళ్ళు. అందువల్ల రాజ్యానికి ప్రతినిధులు ఉంటారు తప్ప మనలాంటి పేదవాళ్ళు, దళితులు, అట్టడుగు పొరల్లో జీవించే వాళ్ళ తరపున పోలీసులు ఉండరు. పోలీసుల మెడలు వంచేటువంటి ఒక ప్రతిఘటన పోరాటాన్ని మనం నిర్మిస్తే అప్పుడు పోలీసు దిగొచ్చి మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే వాళ్ళు ఎంత రాజ్యం వాళ్ళ చేతుల్లో ఉన్నా, అగ్రకుల ఆధిపత్యం వాళ్ళ చేతుల్లో ఉన్నా, వాళ్ళకంటే ఎక్కువ విజయం సాధించగలిగే కెపాసిటీ ఎక్కడ ఉంది మనకంటే? ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఒకటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగంలో వాళ్ళ మెడలు వంచేటువంటి ఒక బలం ఉంది. ఆ బలం మన వెంట ఉంది. కాబట్టి ఆ రాజ్యాంగబద్ధంగా SC ST atrocity prevention act కానీ, అదేవిధంగా అటెంప్ట్ టు మర్డర్ చేయడానికి ప్రయత్నం చేసిందన్న కేసు కానీ, ఈ రెండింటిపైన తక్షణమే అరెస్ట్ చేసి వెంటనే జైలు పాలు చేయాలనేటువంటిది చట్టం చెబుతున్నది. ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చెప్పేదేమిటి? పోలీసులు గనక ఈ చట్టాన్ని నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తే ముందు ఆ నిందితుల కంటే ముందు ఈ పోలీసులను అరెస్ట్ చేయాలని చెప్పేసి చట్టం చెబుతున్నది. కాబట్టి మన డిమాండ్ ఏంటి? ఈరోజు మీరందరూ చెప్పిన దాని ప్రకారంగా మన డిమాండ్ ఏంటి? ఏసీపీని దళితుడని చెప్పినాలే కానీ ఈరోజు దొరల్ని కాపాడేటువంటి పని చేస్తున్నాడు. అదేవిధంగా సిఐఎస్ఐ కాంతారెడ్డి, మహేశ్వర్ రెడ్డి ఇద్దరు కూడా రెడ్డి కాబట్టి, మా రెడ్డి పెద్ద మనిషి కాబట్టి డబ్బున ఆయన చనిపోతే మాకే ఉద్యోగాలకు ప్రమాదం వస్తుంది అనేటువంటి బుకాయించేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి మనం కోరుతున్నది ఒకటే, కట్టేయటానికి తాడిచ్చినటువంటి కలమ్మ సంగతి ఏమిటి? మేం పెద్ద మనుషుల్లోకి రాం, మీరు అంటరాని మాలోడు పిలిస్తే మాదిగోడు పిలిస్తే మేము వస్తామా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేరు? అరెస్ట్ చేయమనేటువంటి పద్ధతులలో మనం డిమాండ్స్ పెట్టాలి. ముందుగా అరెస్ట్ చేసేంత వరకు మేము విరమించేది లేదు. ఇక్కడ డీజీపీని కలవటం, రేపు సాయంత్రం వరకు గనక అరెస్ట్ చేయకపోతే ఎల్లుండి ఇమ్మీడియట్లీ టెంట్ వేయడానికి సిద్ధం కావాలి. ఈ కేవీపీఎస్ సామాజిక సంఘాలు కొంచెం సంఖ్యరీత్యా తక్కువ ఉన్న కేసారంలో ఉన్న దళితుల ఇంటికి ఒక మనిషిని పట్టుకరాండి. లేకపోతే వాళ్ళ కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి కేసారంలో, రెడ్డిస్ కుటుంబాలు, మన కుటుంబాలు తక్కువ ఉన్నాయి. రేపటి రోజున ఇది ఆసరా చేసుకొని ఇంకో కుటుంబం మీద దాడి చేస్తారు. ఇంటికి ఒక మనిషి చొప్పున మీరు రండి. మన 30 ఇంట్లో 40 ఇంట్లో ఉన్నాయి ఆ ఊర్లో, ఆ ఇంటికి ఒక మనిషి చొప్పున షాబాద్కు రండి. రోజు టెంట్ కింద కూర్చుందాం, వాడిని అరెస్ట్ చేసేంత వరకు. ఇక్కడి నుంచి మేమందరం కూడా టెంట్ దగ్గరికి వస్తాం, మీకు అండగా నిలబడతాం. కేసారంలో ఉన్న దళితులకి ఈ రోజు KVPS తో పాటు అన్ని సంఘాలు, ఇక్కడికి వచ్చిన అన్ని సంఘాలు అండగా నిలబడతాం. కాబట్టి మీరు ధైర్యంగా ఈ పోరాటంలో ముందు వరుసలో ఉండాలి. మీకు ఏ నష్టం జరిగేటువంటిది ఉండదు. ప్రేమలత భయపడాల్సిన పని లేదు, రాములు భయపడాల్సిన పని లేదు. ఇప్పటికే వాళ్ళు గజగజ వణుకుతున్నారు, పోలీసులు మనల్ని చూస్తేనే భయపడుతున్నారు. కాకపోతే అరెస్ట్ వెనకాల జాప్యం చేస్తున్నారు. మీకు అర్థమైంది ఈ రాజ్యం యొక్క స్వభావం. కాలే యాదయ్య ఎవరి తరపున నిలబడ్డాడు ఇప్పుడు అనేటువంటిది మనకు అర్థమైంది. మల్లు భట్టి విక్రమార్క గారు ఎవరి తరపున నిలబడతాడు అనేటువంటి మనకు అర్థమవుతుంది. దామోదర్ రాజనరసింహ గారు ఎవరి తరపున నిలబడతారో మనకు అర్థమవుతున్నది. అంటే రాజ్యం వాళ్ళ చేతుల్లో ఉంటే ఆ రాజ్యానికి అనుకూలమైనటువంటి అగ్రకుల పెత్తందారుల తరపున పోలీసులు ఉంటున్నారు, అట్లాగే పాలకులు ఉంటున్నారు అనేటువంటిది అర్థమవుతుంది. అయినా మనం గెలుస్తాం. ఎక్కడ గెలుస్తామంటే మనకు ప్రతిఘటించే పోరాడే శక్తి మనలో ఉంది. ఖచ్చితంగా ప్రశ్నించి ఎదురు తిరిగి మీరు చూడండి, ఈ ఘటన ఇంత పెద్ద చర్చ కావటానికి ఎంతమంది వచ్చి ఈ ఘటన వెనకాలకి? ఒక్క ప్రేమలత ఫోటో తీసినందుకే ఇంత చర్చ జరుగుతుంది, ఇంత రాద్ధాంతం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మార్చబోతున్నాం. కాబట్టి ఈ ఘటన మీద జరిగేటువంటి పోరాటంలో చాలా పెద్ద సంఘం, నేను అదే చెప్తున్నాను, వందల సంఘాలు నడుపుతున్నటువంటి సిఐటియు నాయకులు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ పాలడుగు భాస్కర్ గారు వచ్చారు. ఇప్పటికే మనం ఇక్కడ ఉండగానే వాళ్ళ కమిటీలన్నిటికీ ఈ సర్క్యులర్ని పాస్ అవుట్ చేశారు, సెల్ ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు. అన్ని కార్యక్రమాల్లో వాళ్ళు భాగస్వాములు అవుతారు. కాబట్టి ఇట్లాంటి పెట్టిన ఇన్ని డిమాండ్స్ మీద 5వ తారీఖు నాడు డీజీపీని కలవటం, రేపు సాయంత్రం వరకు అరెస్ట్ చేయకపోతే 4వ తారీఖు నుంచే టెంట్ వేసేటువంటి పనికి సిద్ధం కావాలి. కేసారం గ్రామస్తులందరూ పూర్తి స్థాయిలో అక్కడ ఉండాలి. మన నాయకులు ఒకరిద్దరు వచ్చినా, మీరు ఒక 15-20 మంది వచ్చి మనం కూర్చున్నా అదొక చర్చ జరుగుతుంది. ఈ రోజు మధుసూదన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని, కలమ్మను అరెస్ట్ చేసేంత వరకు వీళ్ళు వదిలిపెట్టట్లేరు అనేటువంటి ఒక ప్రభావం పడుతుంది. కాబట్టి ఆ పద్ధతులలో మీరు ఉండాల్సిన అవసరం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ చాలా విలువైనటువంటి సూచనలు, సలహాలు చాలా చెప్పారు. దీంట్లో బాలలకు సంబంధించినటువంటి హక్కుల సూచన వచ్చింది, హత్యా ప్రయత్నం కింద కేసు పెట్టాలనేటువంటిది వచ్చింది. అదేవిధంగా ఈ చట్టాన్ని నీరుగార్చడం కోసం కొత్త చట్టాలు తెచ్చినాలే కానీ ఆ చట్టాలు ఎవరికి ఉపయోగపడతాయి, ఎందుకు ఈ కేసుల్ని మొత్తం నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తుంది? ఇది ఇంతెందుకు, SC ST atrocity prevention యాక్ట్ని కూడా 41 CrPC ప్రకారంగా డైరెక్ట్ వాడు స్టేషన్ బెయిల్ ఇస్తున్నాడు, మన చట్టాన్ని, ఉన్న చట్టాన్ని నీరు గార్చడం, కొత్త చట్టాలు వచ్చినాయి, కొత్త చట్టాలు ఏమైనా రక్షణకు ఉపయోగపడతాయి అంటే రక్షణ లేకుండా చేయడానికి కొత్త చట్టాలు వస్తే అవి ఎవరి చుట్టాలు, ఆ చట్టాలు ఎవరి చుట్టాలు అనేటువంటిది మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. అందుకనే మిత్రులారా, ఖచ్చితంగా ఈ పోరాటం మధుసూదన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని, కలమ్మను అరెస్ట్ చేసేంత వరకు ఈ సంఘాలు ఊరుకోవు. కాబట్టి బాధితులుగున్న మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ఈ తీర్మానాన్ని మీ ముందు అందరికందరం సంయుక్తంగా ఆమోదిస్తూ ఖచ్చితంగా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.